Welcome students and my dear parents. Inter board paper correction విషయంలో ఎంత నిర్లక్ష్యంగా ఉంటుందన్నదానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ కూడా మళ్ళీ అలాంటి తప్పిదాలే జరగడం జరిగింది. చాలామంది విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా ఫలితాలు రిలీజ్ చేసిన టైంలో మాకు మార్క్స్ ఎక్కువగా రావాలి, చాలా తక్కువ మార్క్స్ వచ్చాయి, కన్ఫామ్గా నేను పాస్ అవుతాను కానీ నన్ను ఫెయిల్ చేశారు, ఇలా చాలామంది స్టూడెంట్స్ చెప్పిన వాళ్ళు, కామెంట్లో మెసేజ్ చేసిన వాళ్ళు, చాలా డిసప్పాయింట్ అయిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు. సో కావాలనే ఇవన్నీ తప్పిదాలు చేశారన్న దానికి మళ్ళీ సాక్ష్యాలతో సహా అన్నీ బయటికి రావడం జరిగింది. రీవాల్యుయేషన్ రీకరెక్షన్కి స్టూడెంట్స్ అప్లై చేసిన తర్వాత అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్కి వీడియో రీచ్ అవ్వాలి. ఇంటర్ బోర్డ్ ఇలాంటి తప్పిదాలు చేస్తూ ఉంటే విద్యార్థులతో పాటుగా తల్లిదండ్రులు కూడా నష్టపోతున్నారు. దీనికి మరి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? పేపర్ కరెక్షన్ అయిపోయిందని రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత, లేదు అంటే మేము పది రోజులైనా రిజల్ట్స్ ఇచ్చాం, ఇరవై రోజుల్లోనే రిజల్ట్స్ ఇచ్చామని చెప్పుకునే వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళు ఇలాంటి టైంలో కరెక్ట్గా మార్కులు వేయకుండా స్టూడెంట్స్ని ఇలా చేస్తూ ఉంటే దీనికి ఫలితం అనుభవించేది ఎవరు? స్టూడెంట్స్, పేరెంట్సే కదా. మరి దీని రెస్పాన్సిబిలిటీ ఇంటర్ బోర్డ్ ఎప్పుడు తీసుకుంటుంది? ప్రతి ఇయర్ ఇది ఇలానే రిపీట్ అవుతుంది. సో మీకు ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇరవై ఒక్క మార్కులు వచ్చిన స్టూడెంట్కి రివాల్యుయేషన్ అప్లై చేస్తే తొంభై ఒక్క మార్కులు వచ్చాయి. ఫస్ట్ డెబ్బై ఏడు మార్కులు వచ్చిన స్టూడెంట్కి ఓఎంఆర్ షీట్లోనే కంప్లీట్గా మార్క్స్ అన్నీ దిద్దేసి టోటల్ కౌంట్ను డెబ్బై ఏడు కూడా మార్చారు. అవన్నీ చూపిస్తాను ఇప్పుడు. రీవాల్యుయేషన్ రీకౌంటింగ్ తర్వాత మీకు ఎంతమంది స్టూడెంట్స్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, ఇలా మార్క్స్ మీకు చేంజ్ అయ్యాయి అనేది తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. ఇక్కడ చూడండి, స్టూడెంట్కి ఫస్ట్ నైంటీ సెవెన్గా ఉన్న మార్క్స్ని ఓఎంఆర్ షీట్లో కూడా ప్రతి క్వశ్చన్కి వేసిన మార్క్స్ని కరెక్షన్ చేసి దాన్ని దిద్దేసి మళ్ళీ అవన్నీ మార్పులు చేసేసి టోటల్గా ఇక్కడ సెవెంటీ సెవెన్ గ్రాండ్ టోటల్ అని వేశారు. లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ స్టూడెంట్ సంబంధించి మార్క్స్ చూడండి ఎంత చేంజ్ చేశారనేది. అంతేకాదు ఇంకా మిగిలిన స్టూడెంట్స్ రీవాల్యుయేషన్ రీకౌంటింగ్ పెట్టిన వాళ్ళలో చూస్తే చాలామంది విద్యార్థులు మాకు వస్తున్నాయి అనుకున్న మార్కులు రాకపోవడంతో ఇప్పుడు చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఎగ్జామ్స్ రిజల్ట్స్ రిలీజ్ చేసిన తర్వాత ఏపీటీఎస్ సంబంధించి చాలామంది ఇంటర్మీడియట్లో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్న వాళ్ళు కూడా మాకు అసలు మార్క్స్ రాలేదని చాలామంది స్టూడెంట్స్ డిసప్పాయింట్ అయ్యారు. అలా చాలామంది డిసప్పాయింట్ అయిన వాళ్ళందరూ రీవాల్యుయేషన్ రీకరెక్షన్ కోసం అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న స్టూడెంట్స్ అందరికీ ఇప్పుడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత రిజల్ట్స్ డౌన్లోడ్ చేసుకుంటూ చూస్తూ ఉంటే మనకు రెండు వేల పంతొమ్మిదిలో చాలామంది విద్యార్థులు ఇలా నష్టపోవడం వల్ల ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. బోర్డు అసలు ఏం పట్టించుకోకుండా ఉండడం ఇలాంటివన్నీ జరుగుతూనే వచ్చాయి. ఇక్కడ చూడండి, ఎంపీసీ విద్యార్థికి ఫస్ట్ ఇరవై ఒక్క మార్కులు వచ్చాయి. రీవెరిఫికేషన్ చేసుకోగా ఏకంగా తొంభై ఒక్క మార్కులు వచ్చాయి. అంటే ఒక విద్యార్థికి ఇరవై ఒక్క మార్కులు అంటే ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయిన విద్యార్థి తొంభై ఒక్క మార్కులతో ఎలా పాస్ అవుతారు రీవెరిఫికేషన్ చేస్తే? అక్కడేం మ్యాజిక్ జరగదు కదా. సో కరెక్షన్ చేసిన వాళ్ళే అంత నిర్లక్ష్యంగా కరెక్షన్ చేసి ఇప్పుడు ఆ విద్యార్థి కానీ ఆ విద్యార్థి తల్లిదండ్రులు కానీ ఏమైనా అవుతే ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకున్న వాళ్ళు ఫెయిల్ చేస్తే? ఇంకా చూడండి, ఎంపీసీ విద్యార్థికి తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మార్కులు వచ్చాయి. ఇంకో విద్యార్థికి అకౌంట్స్ పేపర్లో ఫస్ట్ తొంభై ఎనిమిది వచ్చాయి, కానీ సెకండ్ ఇయర్లో డెబ్బై ఏడు మాత్రమే వచ్చాయి. ఆ స్టూడెంట్కి యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేసిన మార్క్స్ కంపల్సరీగా తొంభై ఐదు వస్తాయనేది మార్కుల కోసం పునఃపరిశీలన పెడితే ఎటువంటి మార్పు లేదని చెప్పారు. కానీ తొంభై ఏడు మార్కులు వచ్చిన ఓఎంఆర్ షీట్ ఇప్పుడు మీకు చూపించిన దాంట్లో కరెక్షన్ చేసి దాన్ని దిద్దిన తర్వాత డెబ్బై ఏడు మార్కులని చూపిస్తూ ఆ పేపర్ ఇచ్చారు. ఆ పేపర్ డౌన్లోడ్ చేసుకున్న స్టూడెంటు దీనికి సంబంధించి ఇంటర్ బోర్డుకు మళ్ళీ అడగగానే మేము నిపుణులను సంప్రదిస్తామని నిర్లక్ష్యంగా చెప్పడం జరిగింది. ఇంతేకాదు, ఇంకా ఉన్నాయి చూడండి ఇలాంటివి. పలువురు విద్యార్థులకు స ప్రశ్నలకు సరైన జవాబులు రాసినా కూడా సున్నా మార్కులు కూడా వేశారు. ఇక్కడ చూడండి, స్వాతి అనే విద్యార్థి తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు వచ్చాయి. కెమిస్ట్రీలో ఫస్ట్ యాభై ఏడు మార్కులు వచ్చాయి. మళ్ళీ రీవాల్యుయేషన్ పెడితే తొంభై యాభై తొమ్మిది మార్కులు వచ్చాయి. యాభై ఏడు మార్కులు ఫస్ట్ వస్తే మళ్ళీ యాభై తొమ్మిది మార్కులు వచ్చాయి. ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే రెండు మార్కుల పరీక్ష ప్రశ్న ఏదైతుందో అది కరెక్ట్ ఆన్సర్ అయినా కూడా సున్నా మార్కులు వేశారు. సో ఇలాంటి కరెక్షన్స్ అన్నీ రీవాల్యుయేషన్ అప్లై చేసిన స్టూడెంట్స్కే వస్తూ ఉంటే ఇలా అప్లై చేయని స్టూడెంట్స్ ఇంకా అందరు స్టూడెంట్స్ ఉన్నారు. మరి అందరికీ ఇలా రివాల్యుయేషన్ పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు నష్టపోయినట్టే కదా. పెట్టిన వాళ్ళలో ఇలా మార్క్స్ వస్తున్న వాళ్ళు ఇలా ఉన్నారంటే కరెక్షన్ అంతా రాంగ్ అనే కదా. ఇలా కరెక్షన్ చేసిన వాళ్ళు రాంగ్ చేశారంటే అసలు రిజల్ట్సే రాంగ్ కదా. మరి దీనిపైన ఎవరు నిర్ణయం తీసుకోవాలి? ఎవరు నష్టపోయారు? ఎవరు ఇంటర్ బోర్డు ఎవరికి సమాధానం చెప్తుంది? వీటన్నిటికీ మీ కామెంట్ల రూపంలో కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. Thank you.